Hi friends, welcome to RANIAMMAS KITCHEN. ఈరోజైతే నేను వడలు ప్రిపేర్ చేశాను. ఈ వడలు అయితే చాలా సింపుల్గా అయిపోతాయి. ఈ వడల కోసం ముందుగా ఒక 2 గ్లాసులు పెసలు తీసుకొని వాటిని ఒక 4 గంటల ముందు నానబెట్టుకొని శుభ్రంగా కడిగి ఇట్లా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. బాగా నానిన తర్వాత ఇట్లా మిక్సీ జార్లోకి వేసుకొని వీటిని గ్రైండ్ చేసేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకున్నాక మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి ఇట్లా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇదిగో ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు వేరే ఒక వెడల్పాటి గిన్నెలోకి మనం గ్రైండ్ చేసుకున్న ఈ పెసల పిండిని వేసేసుకోవాలి. వేసేసుకొని వేరే ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక ఇంత అల్లం ముక్కను కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. వీటిని కూడా కొంచెం పలుకుగానే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని ఇప్పుడు మనం పిండిని తీసిన గిన్నెలోకి, అలాగే మనం పెసలు గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక గుప్పెడు పక్కన తీసుకొని పెట్టుకోవాలి. పెట్టుకొని వాటిని కూడా మనం పిండి కలిపేటప్పుడు ఇట్లా మనం పిండి ఏ గిన్నెలోకి అయితే తీసుకున్నామో ఆ గిన్నెలోకి ఆ గుప్పెడు పెసలను వేసేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ అల్లం పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర పేస్ట్ చేసుకున్నాం కదా, వాటిని కూడా వేసుకొని ఒక ఉల్లిపాయను కూడా ముందుగానే కట్ చేసుకొని పెట్టుకొని దాన్ని కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ మొత్తం అన్నీ బాగా ఇలా కలిసేలాగా పిండిలో కలుపుకోవాలి. పెసలతో పాటే అల్లం కూడా వేసుకోవచ్చు. కాకపోతే కొంచెం అల్లం గ్రైండ్ అవ్వడానికి టైం పట్టుద్ది. పెసలు చాలా ఫాస్ట్గా మెత్తగా అయిపోతాయి. అందుకనే మరీ ఫాస్ట్గా మెత్తగా అయిపోయినాయి అనుకో, మనం వడలేసేటప్పుడు కొంచెం నీరు నీరుగా అయిపోయి ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది. అందుకనే ఇట్లా విడివిడిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా విడివిడిగా గ్రైండ్ చేసుకుంటే పిండి గట్టిగా ఉంటుంది. వడలు వేయడానికి కూడా ఇట్లా బాగా వస్తాయి. చూసారుగా, ఇట్లా రౌండ్గా ఇట్లా చేసుకోవచ్చు. లేకపోతే రెండు చేతులతో ఇట్లా నీట్గా రౌండ్గా చేసుకోవచ్చు. మనకి ఎట్లా వీలు కుదిరితే అట్లా చేసుకోవచ్చు ఈ వడల్ని. ఇట్లా చేసుకొని ముందుగానే ఇట్లా ఒక ప్లేట్లోకి వేసేసుకొని పెట్టుకోవాలి. ఇట్లా మరుగుతున్న ఆయిల్లోకి ఈ వడల్ని మొత్తం అన్నిటిని ఇట్లా వేసేసుకోవాలి.
వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మంటను మీడియంలో పెట్టుకొని ఇట్లాగా మనం ఫ్రై చేసుకోవాలి వీటిని. ఎందుకంటే ఇవి చాలా ఫాస్ట్గా వేగిపోతాయి, పైన చాలా ఫాస్ట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి. అందుకనే కొంచెం స్లోగా మంటను పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ముందుగానే వడల్ని చేసుకొని అట్లా ప్లేట్లోకి వేసుకొని పెట్టుకోవాలి. ఈ వడలైతే ఇంకా వేగిపోయినాయి. వీటిని ఇంకా సర్వింగ్ బౌల్లోకి వేసేసుకోవడమే. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా చాలా బాగా వచ్చినాయి వడలైతే. ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ కింద చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. మామూలుగా పిల్లలు అయితే తినరు కాబట్టి ఇట్లా ప్రిపేర్ చేసి పెట్టండి వడల కింద, చాలా బాగుంటాయి. నేనైతే సెకండ్ టైం కూడా వేస్తున్నాను. ముందుగానే చేసి పెట్టేశాను కదా, అందుకనే ఫాస్ట్గా అయిపోతున్నాయి. ఎందుకంటే అన్నీ వన్ బై వన్ వేసేసుకోవాలి, లేకపోతే ఒకటి వేగిపోద్ది, ఒకటి వేగకుండా ఉంటుంది. అందుకనే ముందుగానే చేసుకొని పెట్టుకోవాలి వీటిని. అన్నీ సమానంగా వేగుతాయి అప్పుడైతే. చూసారు కదా, ఇట్లా సమానంగా వేగుతాయి. మనం అది వేగేలోపు ఇంకోటి చేసి వేసేటప్పటికి టైం పట్టుద్ది, అందుకని సరిగ్గా వేగవు. ఇట్లా వేసి వేయించండి, చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇట్లా సింపుల్గా ఇట్లా చేసుకోండి. ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలకి పెట్టండి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. మామూలుగా మనం పెసరట్లు అలా వేసుకుంటాం కదా, ఇట్లా ఒకసారి వడల్లా ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటాయి. అసలు కారపొడితో కానీ చట్నీతో కానీ తింటే చాలా టేస్ట్గా ఉంటాయి ఈ వడలు. తప్పకుండా ట్రై చేసి ఎట్లుందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you.